పైరేట్స్ ఎందుకని కంటికి I patch పెట్టుకుంటారు? అలానే మన ఇంట్లో ఉండే ఫ్యాన్కి కేవలం 3 వింగ్స్ మాత్రమే ఎందుకుంటాయి? స్మార్ట్ ఫోన్లో కెమెరా లెఫ్ట్ సైడ్ మాత్రమే ఎందుకుంటుంది? మరి కరెన్సీ నోట్లపై ఈ డిజైన్స్ అనేవి ఎందుకుంటాయి? క్రికెటర్ల యొక్క హ్యాండ్కి హ్యాండ్ బ్యాండ్స్ అనేవి ఎందుకు వేసుకుంటారు? ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో మొత్తం చూశాక మీరైతే ఇలా అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 1, మీరు ఎప్పుడైనా గమనించారా పాతకాలం పైరేట్స్ ఎక్కువగా కంటికి I patch ఎందుకు పెట్టుకునేవారు అని? చాలామంది ఏమనుకుంటారంటే యుద్ధంలో కంటి దెబ్బ తగిలి ఉంటుందని, కానీ అసలు నిజం అది కాదు. పైరేట్స్ ఎప్పుడు నౌక పై భాగంలో అంటే డెక్ మీద ఉంటారు. అక్కడ చాలా ఎక్కువ వెలుతురైతే ఉంటుంది. అలాగే వాళ్ళు అవసరమైతే వెంటనే నౌక లోపలి భాగానికి అయితే దిగాలి. అది చాలా చీకటిగా అయితే ఉంటుంది ఆ లోపలి భాగం. మన కళ్ళు చీకటికి అలవాటు పడడానికి సుమారుగా 20 నుండి 25 మినిట్స్ అయితే పడుతుంది. అంతసేపు పైరేట్స్ అయితే వెయిట్ చేయలేరు కదా, అందుకే వాళ్ళు ఎప్పుడూ ఒక కంటిని ఇలా I patch అయితే పెట్టుకొని ఉంటారు. దాన్ని చీకటికి అలవాటు పడేలా ఉంచేవారు. అవసరమైనప్పుడు ప్యాచ్ అనేది తీసేస్తే వెంటనే చీకట్లో కూడా స్పష్టంగా చూసేవాళ్ళు. అంటే ప్యాచ్ అనేది స్టైల్ కోసం కాదు, ఇది వాళ్ళ సర్వైవల్ ట్రిక్ అని అయితే మనం చెప్పవచ్చు. Fact number 2, WhatsApp image numbers. మీరు ఎప్పుడైనా వాట్సాప్లో ఇలాంటి నెంబర్స్ని అబ్జర్వ్ చేశారా? ఎవరికైనా డాక్యుమెంట్స్ లేదా మరేదైనా సెండ్ చేసినప్పుడు అలా పంపినప్పుడు కొన్ని IMG తర్వాత ఇలా నెంబర్లు అయితే ఉంటాయి. ఈ నెంబర్స్ అనేవి ఎందుకు ఉంటాయో అని మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? ప్రపంచంలో ఏ వస్తువైనా ఒక పర్పస్తోనే తయారవుతుంది. అలానే వీటికి కూడా ఒక అర్థమైతే ఉంది. ఈ నెంబర్స్ ద్వారా పంపిన ఆ ఫోటో ఎప్పుడు తీశారో తెలుసుకోవచ్చు. మొదట 8 నెంబర్లు ఏ సంవత్సరంలో ఏ నెలలో తీశారో చెప్తాయి. ఫర్ ఎగ్జాంపుల్కి ఇక్కడ చూడండి, 20250734 అంటే ఇది 2025 అంటే 2025లో జూలై నెలలో అంటే 07. తర్వాత 6 నెంబర్లు టైం అయితే చెప్తాయి, ఎన్ని గంటలు ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లకు తీశారో. అంటే ఫోటో తీసిన టైం మొత్తం అందులో ఉంటుంది. వీటి యొక్క పర్పస్ అయితే ఇది. ఫ్యాక్ట్ నెంబర్ 3, క్రికెటర్ల చేతికి వేసుకునే బ్రాండ్స్. క్రికెటర్ల చేతికి ఈ బ్యాండ్స్ అనేవి ఎందుకు వేసుకుంటారంటే అవి చెమటను చేతి యొక్క అర వరకు రాకుండా ఆపడానికి. చేతికి చెమట వస్తే బంతిని పట్టుకోవడం చాలా కష్టమవుతుంది. బ్యాట్స్మెన్కైనా బౌలర్కైనా చెమట పెద్ద సమస్య. అందుకే ఇలా రిస్ట్ బ్యాండ్స్ అయితే వాడతారు.
ఒకే బ్రాండ్తో రెండు చేతులను చెమటను తుడిచేయవచ్చు, అందుకే ఒక చేతికి మాత్రమే కనిపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, చాలా స్మార్ట్ ఫోన్లో కెమెరా లెఫ్ట్ సైడ్ ఉండటం మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? దీనికి ఒక లాజిక్ అయితే ఉంది. ప్రపంచంలో ఎక్కువ మంది కుడి చేతి వాటం అంటే రైట్ హ్యాండెడ్ ఉన్నవారే ఉంటారు. మనం ఫోటోలు తీసేటప్పుడు ఫోన్ను హారిజంటల్గా పట్టుకుంటాం. కెమెరా లెఫ్ట్ సైడ్లో ఉండటం వల్ల ఫోటో తీసేటప్పుడు మన వేలు లెన్స్కి అడ్డైతే రావు. అలాగే ల్యాండ్స్కేప్ మోడ్లో ఫోటో తీయడం చాలా ఈజీ కూడా అవుతుంది. ఐఫోన్ మొదట్లో ఈ ట్రెండ్ అయితే సెట్ చేసింది. ఆ తర్వాత అందరూ దాన్నే ఫాలో అయ్యారు. ఫ్యాక్ట్ నెంబర్ 5, కరెన్సీ నోట్లపై ఉండే లైన్స్. 100, 200, 500 ఇలా నోట్ల చివరిలో చిన్న చిన్న గీతలు ఇలా బ్లీడ్ మార్క్స్ అయితే ఉంటాయి కదా, అవి ఎందుకుంటాయో మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? అవి ముఖ్యంగా చూపు లేని వారి కోసం తయారు చేశారు, అంటే బ్లైండ్ పీపుల్. ఆ గీతలను చేత్తో తాకి అది ఏ నోటు వాళ్ళు గుర్తుపడతారు. ఫర్ ఎగ్జాంపుల్ 100 నోట్ అయితే 4 లైన్స్ అయితే ఉంటాయి. అదే 200 నోట్ అయితే 4 లైన్స్, మరి మధ్యలో 2 చుక్కలు అయితే ఉంటాయి. ఇక చివరిగా 500 నోటు మీద 5 లైన్స్ ఉంటాయి. దీనివల్ల వాళ్ళు ఎవరి సహాయం లేకుండా డబ్బునైతే లెక్కించగలరు. ఫ్యాక్ట్ నెంబర్ 6, ఫ్యాన్కి 3 రెక్కలు మాత్రమే ఎందుకుంటాయి? మన ఇళ్లల్లో ఉండే ఫ్యాన్లకు 3 రెక్కలుంటే ఆఫీస్లో లేదా విదేశాల్లో 4 లేదా 5 రెక్కలు ఉండటం మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? రెక్కల సంఖ్య పెరిగితే గాలి ఎక్కువ వస్తుందని అనుకుంటాం, కానీ అలా కాదు. 3 రెక్కలు ఉన్న ఫ్యాన్ గాలి వేగంగా తిరుగుతుంది, మరి ఎక్కువ గాలిని కూడా కిందకైతే నెడుతుంది. ఇది మనలాంటి వేడి దేశాలకు కరెక్ట్. కానీ 4 రెక్కలు ఉన్న ఫ్యాన్లు నిశ్శబ్దంగా తిరుగుతాయి. చల్లని దేశాల్లో గాలి కంటే కూడా ఏసీ గాలిని రూమ్ అంతా స్ప్రెడ్ చేయడానికి ఈ 4 రెక్కల ఫ్యాన్లను అయితే వాడతారు. కోకాకోలా రంగు. ఒకవేళ కోకాకోలాలో ఫుడ్ కలరింగ్ కలపకపోతే అది ఏ రంగులో ఉంటుందో తెలుసా? అది ఆకుపచ్చ రంగులో ఉంటుంది. మనం చూసే ఆ డార్క్ బ్రౌన్ కలర్ అనేది కేవలం అందులో కలిపే కారమెల్ అనే రంగు వల్లనే వస్తుంది. చూడ్డానికి ఆకర్షణీయంగా ఉండాలని ఆ రంగునైతే కలుపుతారు. కోడిగుడ్డు వెనక ఉన్న సీక్రెట్. మనం మార్కెట్ నుంచి కోడిగుడ్లు తెచ్చినప్పుడు కొన్ని నీళ్ళలో మునుగుతాయి, కొన్ని తేలుతాయి. అవి పాడైపోయాయా లేదా ఎలా తెలుసుకోవాలో అంటే చూడండి. ఒక గ్లాస్ నీళ్ళలో గుడ్డుని వేయండి. అది అడుక్కు వెళ్ళి ఉంటే అది చాలా ఫ్రెష్ అని అర్థం. అదే నిలువుగా నిలబడితే కొంచెం పాద్ది, బట్ మనమైతే తినచ్చు. ఒకవేళ అది నీటిపైన తేలితే అది పూర్తిగా పాడైపోయిందని అర్థం. లోపల గ్యాస్ ఫామ్ అవడం వల్లే పాడైన గుడ్డు నీటిపై తేలుతుంది.